సో ఇప్పుడు ఇంకొక డిష్ తోటి షెఫ్ మన ముందుకు వచ్చారు. ఆ డిష్ పేరు ఏంటి, ఎలా చేస్తారు, ఆ ప్రాసెస్ ఏంటి అడిగి తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
रब्बानी।
రబ్బాని. ఏ డిష్ చేసి చూపిస్తున్నారు?
Maharani chicken.
మహారాణి చికెనా? దగ్గర అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి నేమ్స్. ఇందాకేమో తాగుబోతు కోడి, ఇప్పుడేమో మహారాణి చికెన్. సో గార్నిష్ చేసేసారు కదా, ఒకసారి ఏమేమి చేసి గార్నిష్ చేశారు?
लेमन डालना, थोड़ा चीज़ डालना, थोड़ा कोरिएंडर डालना।
ఓకే, దాని మీద అది ప్లేట్లో అరేంజ్ చేసుకున్న తర్వాత లెమన్, చీజ్ అండ్ కొంచెం కొరియాండర్ వేసుకొని దాని మీద కొంచెం లైట్గా బటర్ యాడ్ చేసుకున్నారు. సో అవన్నీ యాడ్ చేసుకొని గార్నిష్ చేసేసారనమాట. సో చూడండి.
महारानी चिकन रेडी हो गया है, test करके देखो कैसा है।
Okay, thank you so much. Maharani chicken అయితే సర్వింగ్కి రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఇంకొక సూపర్ డిష్తో అయితే రెడీగా ఉన్నారు షెఫ్ గారు. సో ఆయన అడిగి తెలుసుకుందాము ఆ డిష్ నేమ్ ఏంటి, దాని రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఆ ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటి అని. Hi.
Hi madam.
So ఈ నెక్స్ట్ ఏం డిష్ చేసి చూపిస్తున్నారు?
సో మళ్ళీ ఇప్పుడు కస్తూరి చికెన్ ఇది.
Kasturi chicken. Okay ఓకే.
so marinate చేసుకుందాం ఫస్ట్.
దానికి చికెన్కి ఇంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నాము, బోన్లెస్. తర్వాత
So 200 grams chicken boneless.
okay okay
So marinate ready.
200 grams boneless chicken తీసుకొని మ్యారినేట్ చేస్తున్నారు.
So ginger garlic paste,
1 spoon ginger garlic paste add చేశారు.
అవును, కొంచెం పసుపు.
కొంచెం పసుపు, మైదా అండ్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని మ్యారినేట్ చేస్తున్నారు. కస్తూరి చికెన్కి కావాల్సిన ingredients 200 grams boneless chicken and salt, ginger garlic paste, cornflour, white pepper and maida, black pepper and turmeric. ఇవన్నీ అందులో 1 1 స్పూన్ అండ్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నారు. సో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత అందులో ఫ్రై చేసుకోవాలి. సో దీనికి ఏమైనా మ్యారినేషన్ చేసుకోవడానికి టైం పడుతుందా?
అవసరం లేదండి, 5-10 మినిట్స్లో అయిపోతుంది.
అయిపోతుందా? మ్యారినేట్ అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాక ఆయిల్ హీట్ అయ్యేంతసేపు మ్యారినేషన్. ఆయిల్ హీట్ అయిపోయింది. సో అందులో అవి ఫ్రై చేసుకుందాము.
సో అవి ఫ్రై అయిపోయినాయి అనమాట. సో దాన్ని తడ్కా చేసుకుంటారు. నెక్స్ట్ తడ్కా ప్రాసెస్ ఎలానో చూద్దాము. సో ఇవి డీప్ ఫ్రై అయిపోయినాయి అనమాట. సో దీన్ని తడ్కా ప్రాసెస్ ఎలానో చూద్దాము. అండ్ తడ్కా చేయడానికి వాళ్ళు ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా పెట్టారు, అవేంటో అడిగి తెలుసుకుందాము. So chopped garlic and ginger garlic and onions, coconut powder, kasuri methi,
Onion, coconut powder, kasuri and red chilli,
red chilli, coriander, secret masala, దాని పేరు మాత్రం చెప్పట్లేరు.
coriander,
Okay, dhania powder, chilli powder and turmeric.
dhania powder, chilli powder,
So pan heat అయిన తర్వాత అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నారు. ఒక్కొక్కటి ఆయిల్ హీట్ అయిన తర్వాత chopped garlic and ginger,
garlic, yeah, and ginger and chop onion,
chopped onion
red chilli.
and red chilli.
Yeah, so కొంచెం
Okay, అది ఒకసారి ఫ్రై చేసుకొని, ఓకే, చికెన్ బాయిల్ చేసాక వచ్చే వాటర్ ఉంటుంది కదా, స్టాక్ వాటర్, అది యాడ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు మసాలాలు వేసుకుందాం మనం.
సో అందులో మసాలాలు యాడ్ చేస్తారనమాట.
ధనియా powder
Dhania powder
and chilli powder,
and chilli powder, కొంచెం turmeric powder
masala,
and masala,
kasuri methi.
kasuri methi. So ఆ మసాలాలన్నీ అందులో బాయిల్ చేస్తున్నారు. సో అది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఫ్లేవర్స్ అన్నీ కొంచెం వచ్చిన తర్వాత కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నారు.
చికెన్ వేసు.
ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ అందులో యాడ్ చేస్తున్నారు. సో కస్తూరి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. గార్నిష్ చేస్తున్నారు, చూద్దాం.
సో గార్నిష్కి మనకి కావాల్సింది బాయిల్డ్ ఎగ్ అండి.
Boiled
yeah, boiled egg cut చేసుకొని
అండ్ సాలెడ్ యాడ్ చేస్తున్నారు. So yeah, yes, sure, definitely.
Kasturi chicken ready. Taste చేసి ఎలా ఉంది.